ఇల్లు మీ ఇంట్లోకి పోయి
వచ్చాను వచ్చాను.
ఇల్లు మీ ఇల్లు.
ఏం చేస్తావు? కాటేస్తావా? దా ఇంకా రా, బయటికి రా. కమాన్ కమాన్, ఇటు రండి ఇటు రండి. అరే ఇప్పుడు ఆడాను శివకోళ్ళకి వద్దాం. శివకోళ్ళు ఏం చేస్తావు చూద్దాం. దాల
నావాం సార్ పెద్ద.
నాగుబాము.
ఇది స్వామి చూడు సార్.
ఇక స్వామి ప- పట్టుకొచ్చిన స్వామి ఇగో పట్టిండు
గోపాల్, హైట్ అవుతుంది అది వదిలే.
మెయిన్ డోర్ కాడ. ఇగో ఏ గేట్ గేట్ ఓపెన్.
గేట్ ఓపెన్ చేయి. ఏ లాక్లో దాంట్లో అంతా ఓపెన్.
నువ్వు ఎందుకు ఆడుతున్నావు?
ఆడ సార్ చూస్తాడని రంగారెడ్డి సార్.
అవును, ఆడ వాళ్ళతో లాకులు ఉంటే తీస్తారు, నువ్వు ఎందుకు ఉరుకులాడతారు అమ్మ?
బయటకు పోయిందంట అక్కడ డబ్బా దానికి.
అవును.
ఇదే మనకు కొత్తకోట మండల కేంద్రంలో డాక్టర్ రావుల రవీంద్రనాథ్ రెడ్డి సార్ వాళ్ళ ఫామ్ హౌస్లోకి ఒక పెద్ద నాగుపాము అయితే రావడం జరిగింది. వీటిని గుర్తించినటువంటి చీమకోళ్ళు అయితే గుర్తించి వాటిని అలర్ట్ చేయడం జరిగింది. చీమకోళ్ళు పాములను చంపుతాయి, పాములను పట్టేస్తాయి అంటారు చూడండి, అది అవాస్తవం అండి. ఎందుకంటే వాటికి కూడా భయమే పాము అంటే. పాము అంటే దాదాపు ఏనుగుకు కూడా భయమే. అంటే వంద ఏనుగులను కలిసినా కూడా ఒక నాగుపామును ఏం చేయలేవు. కాబట్టి నాగుపాము అనేది విషసర్పం కాబట్టి ఎవరైనా కూడా దీనికి తల వంచాల్సిందే. ముఖ్యంగా మనం వీటి పట్ల జాగ్రత్తలు తీసుకొని కొద్ది అవగాహన పెంచుకుంటే మాత్రం మనం ఇలాంటి పాముల నుంచి మనం ఈజీగా రక్షించబడుకోవచ్చు. ఓకే, మీరైతే ఒక బాక్స్ అయితే తీసుకురండి.